And another thing I want remind you, Subhash Chandrabose told, ముజే ఖూన్ దో my Azadi దూంగా. देखिए, give me your blood, I will give you independence. స్వతంత్రాన్ని, స్వరాజ్యాన్ని రక్షించుకోవడం అనేది మామూలు విషయం కాదు. Today see the China, today see the Pakistan, so many people they are trying to garb our own country, attack our country. We have to safeguard our own motherland. జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్, జై అనుసంధాన్ పెద్దలు చెప్పారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రధానమంత్రి గారు. జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్, జై అనుసంధాన్. దాంతోపాటుగా ఈ రోజున సంపూర్ణమైన సమాజం శక్తివంతమైతేనే దేశాన్ని రక్షించుకోగలుగుతాము. It is our responsibility. అందుకనే పూజనీయ గాంధీజీ స్వదేశీ నినాదం ఇచ్చారు. కానీ ఈ రోజున మనము, మన ఉపరాష్ట్రపతి గారు వచ్చారు ఇక్కడికి మెదక్ జిల్లాలో ఒక 1100 మంది రైతుల సమ్మేళనానికి. వారు ఏమన్నారంటే, అందరి పెద్దలు కూర్చున్నారు చాలామంది, వారు అన్నారు, మీరందరూ కూడా మీ బట్టలు విదేశీ, మీ ఇంట్లో ఫర్నిచర్ విదేశీ, మీ ఇంట్లో ఎలక్ట్రికల్ గూడ్స్ విదేశీ, మీ యొక్క ఎలక్ట్రానిక్స్ విదేశీ, అంతా విదేశీ అయినప్పుడు ఈ దేశం ఎలా బాగుపడుతుంది? ఇవాళ సర్వతంత్ర స్వతంత్ర గణతంత్ర దినోత్సవం రోజున మనం సంకల్పం చేయాలి. మన స్వదేశీ వస్తువులు వాడాలి, మన స్వదేశీ భాష మీద విశ్వాసం ఉండాలి. ఇద్దరు తెలుగు వాళ్ళు వెళ్తారు, ఇద్దరు తెలుగు వాళ్ళే రైల్లో, ఇద్దరు ఇంగ్లీష్లో మాట్లాడతారు. ఇంగ్లీష్ భాష గొప్పది, తప్పకుండా నేర్చుకోవాలి. నేను ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను, కానీ ఇద్దరు తెలుగు వాళ్ళు తెలుగులో మాట్లాడరు, అవమానంగా ఫీల్ అవుతారు. చాలా తప్పు అది. మాతృభాష మీద గౌరవం లేని వాడికి జీవితంలో ప్రగతి లేదు. హిందీ అయినా హిందీ కూడా, హిందీ మాతృభాష, మరాఠీ మాతృభాష, కన్నడ మాతృభాష, మన అన్ని మాతృభాషలు కూడా జాతీయ భాషలు. They're all national languages. Only Hindi national language కాదు, Tamil national language, Marathi national language, Kannada national, Gujarati national language, Telugu national language. Hindi is link language. కానీ మన మాతృభాషని మనకు స్వాభిమానం లేదు ఈ రోజున. మన పిల్లలు, మన విద్యార్థులందరికీ తల్లిదండ్రులు ఇంగ్లీష్లో పోయం చదివితే తప్పకుండా చదివించండి, ఆనందపడతారు. కానీ తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుండు పుట్టనేమి మరి గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. ఇది లేదు. ఇవాళ తల్లిదండ్రులకు చాలామందికి తెలియదు, అత్తమామలు ఇంట్లో లేరు, ముసలోళ్ళు అయిపోయారు, చచ్చిపోయారు కొంతమంది. ఇక్కడ మన మాతృభాషలో పద్యము తెలుగు గొప్పతనం అది. ఇవాళ మన పిల్లలకి ఎల్కేజీలో యూకేజీలో ఇంగ్లీష్ తప్పకుండా నేర్పండి, సైన్స్ తప్పకుండా నేర్పుదాం మనం. కానీ మన మాతృభాష, మన వేమన శతకము, మన సుమతి శతకం నేర్పాలి. అది నేర్పాలంటే మనకు ఒక విషయం తెలియాలి. భారతదేశం వెనుకబడిన దేశంగా ప్రచారం చేశారు, తప్పు ఇది. పెద్దలారా, 1757లో ప్లాసీ యుద్ధం జరిగిన తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ మన దేశాన్ని ఆక్రమించింది. నేను పెద్దలందరికీ గుర్తు చేస్తున్నాను, ఇంగ్లీష్ వాళ్ళు మన దేశంలో ఆక్రమించే సమయానికి మన మద్రాసు నుండి మన నిజాం రాజు వదిలిపెట్టేసి బరంపురం ఒరిస్సా వరకు 1 లక్ష పాఠశాల నుండి 1 lakh schools were there. Remember it. There was no English. మాతృభాష సంస్కృతము, గణితము, భూగోళము, ఖగోళ శాస్త్రము. 1 lakh schools ఆ రోజుల్లో 1780 వరకు ఉన్నాయి. 1780 తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు ఈ పాఠశాలను ధ్వంసం చేశారు. 1800 వరకు మన గ్రామాల్లో బీదరికం లేదు. There was no poverty in the villages. Please remember it. We were never a poor country.
ప్రపంచం యొక్క వాణిజ్యంలో 23% మనకి బిజినెస్ చేసాం. 23% from India. Today our business in the entire world is only 2 or 3%. Even after development trillion trillion dollars. Why? మన యొక్క వ్యవసాయము, వ్యవసాయం మీద కుటీర పరిశ్రమలు చాలా మహోన్నతమైనవి. కరెంటు లేదు మన దగ్గర ఆ రోజున, రైళ్లు లేవు, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ మన దగ్గర లేదు ఆ రోజున. కానీ మానవ లోకానికి అవసరం ప్రతి వస్తువు గ్రామంలో ఉత్పత్తి చేసేవాళ్ళం. ఇవాళ మీరు ఆశ్చర్యపోతారు, ఈ రోజున ఒక రిక్షా కార్మికుడు కానీ, ఒక సఫాయి కర్మచారి కానీ, ఒక కొమరయ్య గారు కానీ, ఒక గవర్నర్ కానీ, ఒక ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి కానీ పొద్దున్న లేచిన తర్వాత పండ్ల పొడి వాడాల్సిందే, షాంపూ వాడాల్సిందే, హెయిర్ ఆయిల్ వాడాల్సిందే, సబ్బు వాడాల్సిందే. అలా 50 వస్తువులు ఉన్నాయి. ఈ 50 వస్తువులన్నీ గ్రామాల్లో తయారయ్యేవి. ఇవాళ ఈ వస్తువులన్నీ కూడా ఫినాయిల్తో సహా ఇవాళ కంపెనీ, హైదరాబాద్ కంపెనీ కావచ్చు, లండన్ కంపెనీ కావచ్చు, మన హార్డ్ ఎర్న్ మనీ ఈ రోజున హైదరాబాద్ వెళ్తుంది, లండన్ వెళ్తుంది, ఢిల్లీ వెళ్తుంది. No, it is injustice, it is an exploitation of this society. ఇవాళ మన గ్రామాల్లో యువకులు, యువతులు కుటీర పరిశ్రమల ద్వారా డబ్బు సంపాదించాలి. మీరు ఎప్పుడైనా రండి, ఈ రోజున అక్కడ తాండూరు దగ్గర, జింగుర్తి దగ్గర 100 ఎకరాల పొలంలో ఆవు మూత్రము ద్వారా బెస్ట్ క్వాలిటీ ఫినాయిల్ తయారవుతుంది. Best quality ITC company phenyl, మన ఫినాయిల్ రెండు టెస్ట్ చేయించాం. నేను వ్యాపారం కోసం చెప్పడం లేదు. Tremendous energy is there. మన గ్రామంలో ప్రతి వస్తువు సంపదనే, కానీ గ్రామాల్లో దారిద్ర్యం ఉంది. This is new exploitation. ఆ దృష్ట్యా మన విద్యార్థులకు తెలియాలి. ఆ రోజులో 1800 వరకు ప్రతి సంవత్సరం 1 లక్ష టన్నుల ఐరన్, స్టీల్ మనం యూరోప్ ఖండానికి ఎగుమతి చేశాం. మీరు గూగుల్లో వెళ్ళి చూడండి, Doctor Brown statement, British Royal Society chairman statement, the best quality of steel at the cheapest rate we are getting from India, 1 lakh tons in those days. That was our greatness. We were looted, we were exploited. Mentally we have got the colonial mentality even today. Viksit Bharat మన పెద్దలు పెట్టారు, చాలా సంతోషము. ఇక్కడ మనం రాబోయే రోజుల్లో మన విద్యార్థులతో, ఇప్పటికి కొంతమంది భ్రమపడుతున్నారు, పట్టణాలు ఇంకా పెరుగుతాయి, పట్టణాలు ఇంకా పెరుగుతాయి అనేది కాదు. పట్టణాలతో పాటుగా గ్రామాలు పెరగాలి. హైదరాబాదులో కంపు, ఢిల్లీలో అయితే కంపే కంపు. మీరు చూడండి, గాలి లేదు, పరిశుభ్రత లేదు. మన ఇల్లు పెద్ద బిల్డింగ్లో మీరు పరిశుభ్రత ఉండొచ్చు కాక, వర్షం పడితే 2 గంటలు మొత్తం ట్రాఫిక్ జామ్ హైదరాబాద్లో. This is not life. మళ్ళీ ఒకసారి మనము మన గ్రామాల్లో వ్యవసాయము, రసాయనం లేకుండా వ్యవసాయము. ఇవాళ రసాయనం తింటున్నాం. చిన్న పిల్లలకి, నేను మొన్న అక్కడ క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళి చూడడానికి వెళ్తే 12 ఏళ్ళ పిల్లలకి క్యాన్సర్, 20 ఏళ్ళ పిల్లలకి క్యాన్సర్, ఒబిసిటీ. ఇంట్లో బాగా డబ్బు ఉంది, వ్యాయామం చేయరు, ఒబిసిటీ. ఇంగ్లీష్ బాగా మాట్లాడతాడు, లెక్కలు బాగా చేస్తాడు, కానీ ఒబిసిటీ, డయాబెటిక్, షుగరు. ఏమిటి దరిద్రం? మన లైఫ్ స్టైల్. ఇవాళ అనేక మంది పెద్ద పెద్ద కుటుంబాల వాళ్ళు ఇంట్లో అమ్మ వండితే నచ్చదు, హోటల్కి వెళ్తే తింటే నచ్చుతుంది, పిజ్జా నచ్చుతుంది. నో, మన అమ్మ చేత్తో అది ప్రసాదం. అది మన అమ్మ వండితే దోశ కావచ్చు, ఇడ్లీ కావచ్చు, జొన్న రొట్టె కావచ్చు, అది ప్రసాదం, అది మహాప్రసాదం. అది ఇవాళ లైఫ్ స్టైల్ వల్ల, మనం తినే తిండి వల్ల మన ఆరోగ్యాలు సర్వనాశనం అవుతున్నాయి. మనం సంకల్పం చేయాలి, మళ్ళీ మనము ఏ రసాయనం లేని పదార్థాలు వాడాలి మనం తప్పకుండా. 250 మంది మహిళలు గర్భవతులైన తర్వాత గుజరాత్లో అహ్మదాబాద్లో ప్రారంభం నుంచి ఆవు పాలు, దేశీయ ఆవు పాలు ఇచ్చి మొత్తం 9 మంత్స్ ప్రయత్నం చేశాం. 250 మంది మహిళలకి డెలివరీ వితౌట్ సిజేరియన్ పూర్తయింది. రికార్డు మీకు చూపెడతాను నేను. ఆ రకంగా మనము ఆధునికమైన నాలెడ్జ్ పొందుతూనే మన శ్రేష్టమైన శాశ్వతమైన సాంస్కృతిక జీవన విలువల ద్వారా మనం ముందుకెళ్ళాలని సంకల్పం చేద్దాం.